ఈ రోజు కావాల్సింది ఆడుదాం ఆంధ్ర కాదు అడుగుదాం ఆంధ్ర జనవరి ఒకటో తారీఖున ఫీజు మనకి జాబ్ క్యాలెండర్ ఎక్కడా అని అడుగుదాం ఆంధ్ర బిఎస్ఈ నోటిఫికేషన్ ఎక్కడా అని అడుగుదాం ఆంధ్ర పరిశ్రమల్లో డెబ్బై శాతం స్థానిక యువతకు ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పిన హామీ ఎక్కడా అని అడుగుదాం ఆంధ్ర మద్యపాన నిషేధం పూర్తిగా చేశాకే నేను ఎన్నికలకు వెళ్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుదాం ఆంధ్ర అంగన్వాడీ వర్కర్ల జీతాలు ఎప్పుడు పెంచుతారని అడుగుదాం ఆంధ్ర టీచర్లు అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సిపిఎస్ రద్దు ఎప్పుడు చేస్తారని అడుగుదాం ఆంధ్ర అదేవిధంగా ఈ రోజు భీముల నియోజకంలో జట్టి ఎప్పుడు నిర్మిస్తారని అడుగుదాం ఆంధ్ర ఇదే భీముల నియోజకంలో మినీ హార్బర్ ఎప్పుడు నిర్మిస్తారని చెప్పని అడుగుదాం ఆంధ్ర మహిళలకి రక్షణ ఎప్పుడు నుంచి కల్పిస్తారని అడుగుదాం ఆంధ్ర కాబట్టి ఇక నుంచి మనకు కావాల్సింది ఆడుదామాంధ్రా కాదు అడుగుదాం ఆంధ్రా అని ప్రశ్నించే యువత ఈ రోజు ఈ వీడియో చూస్తున్న అందరూ కూడా అందరూ కూడా మీకు రావాల్సిన హక్కులు ఏవైతే ఉన్నాయో మీకు నెరవేర్చాల్సిన హామీలు ఏవైతే ఉన్నాయో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా అడుగుదాం ఆంధ్ర అనే నిదానంతో ప్రతి ఒక్కళ్ళు మీ ప్రశ్నలు సంధించండి రాబోయే రోజుల్లో ఈ వైసీపీని గద్దె దింపే వరకు కూడా అడుగుదాం ఆంధ్ర అనే నిదానంతో మీకున్న సమస్యల్ని అడగండి మీకు రావాల్సిన హక్కుల్ని నిలదీయండి రాబోయే రోజుల్లో జనసేన పార్టీ టీడీపీ పార్టీ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం స్థాపించి మీకు రావాల్సిన హక్కుల్ని మీకు కావాల్సిన ఉద్యోగాల్ని మీరు ప్రారంభించాల్సిన పరిశ్రమల్ని మీకు చేదోడుగా ఉంటామని తెలియజేస్తూ ఈ వైసీపీ ప్రభుత్వాన్ని అడుగుదాం ఆంధ్ర మనకు రావాల్సిన హక్కుల కోసం అడుగుదాం ఆంధ్ర అదేవిధంగా మనకు రావాల్సిన ఉద్యోగాల కోసం అడుగుదాం ఆంధ్ర జై జనసేన జై జనసేన నాయకత్వం నాయకత్వం